Hello students, very good evening అన్న. సో లేట్ ఉంటుంది కొంచెం లైవ్, కొంచెం యాక్చువల్గా వేరే వర్క్ వల్ల లేట్ అయింది యాక్చువల్గా చెప్పాలంటే. సో చేయకూడదు అనుకున్నా యాక్చువల్లీ ఈరోజు లైవ్ యాక్చువల్, బట్ కాకపోతే అంటే ఏపీ స్టూడెంట్స్ నుంచి వస్తున్న మెసేజెస్ కావచ్చు, కామెంట్ సెక్షన్లో కానీ అలాగే ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కువ మెసేజ్ వస్తాయి కాబట్టి ఒక చిన్న అప్డేట్ చెప్దాం అన్నట్టుగా నేను లైవ్ చేయడం జరిగింది. తమిళ కూడా ఎక్కువ మార్చలేదు యాక్చువల్లీ చెప్పాలంటే, ఓకేనా. So welcome to N G physics నాన్న. సో వెరీ గుడ్ ఈవినింగ్. ఇది మాత్రం మీకు ఏపీ ఎప్సెట్ వాళ్ళకి సంబంధించి లైవ్ సెషన్, ఓకేనా. సో థర్డ్ ఫేజ్ కౌన్సెలింగ్ సంబంధించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ గురించి అంతే, ఓకేనా. కల్పన ఒకసారి చూసుకో. వెన్ని హాయ్ నాన్న, హాయ్ అమ్మ, సుప్రియ, శ్రీనివాస్, శ్రీధర్, దిలీప్, వంశీ, మణి, వెన్సర్, దేవుని కృప అఫీషియల్. నాకు వీవేట్లో సిఎస్ఎం వచ్చింది, థర్డ్ ఫేజ్లో పెట్టవద్దా? వివే ఎస్ సిఎస్ఎం మంచిదమ్మా వీవేట్లో, దేవుని కృప. ఒకవేళ దానికన్నా మంచి కాల్ పెట్టుకో అప్పుడు ఆర్వీఆర్ చేసుకొని, ఓకేనా. శ్రీ శ్రీ హర్ష ఆయనే, I love you, welcome నాన్న, thank you, love you too. So very good నాన్న హర్షశ్రీ గారు, వెడ్డింగ్ అండి. యాక్చువల్గా అప్రోచ్ నుంచి నా స్టూడెంట్స్ వచ్చారు, ఓల్డ్ స్టూడెంట్స్, ఓకేనా, టెన్ ఇయర్స్ తర్వాత. సో వాళ్ళని కలిసేటప్పటికంటే కొంచెం బాగా లేట్ అయిపోయింది యాక్చువల్లీ చెప్పాలంటే. సో సర్ప్రైజ్ యాక్చువల్ నాకు వచ్చి చెప్పండి, ఇప్పటిదాకా వాళ్ళు డిస్కస్ చేసి మాట్లాడి, ఓకేనా, అక్కడ ఎలా ఉంది, యూకేలో ఎట్లా ఉంది పరిస్థితి ఏంటి, మీకు ప్రాజెక్ట్స్ గురించి అడగటము. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను లేట్ అవ్వడానికి కారణం అంటే బీటెక్ వాళ్ళకి సంబంధించిన ప్రాజెక్ట్స్ ఎలా ఉన్నాయి వాళ్ళకి అటువైపు, పైథాన్ సంబంధించిన ప్రాజెక్ట్స్ కొన్ని తీసుకుని యాక్చువల్ వాళ్ళ దగ్గర నుంచి, ఓకేనా. నేను తర్వాత నేను అప్కమింగ్ వాటిలో నేను బీటెక్ సంబంధించిన ప్రాజెక్ట్స్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత, ఓకేనా. పైథాన్ సంబంధించిన కూడా తీసుకుని యాక్చువల్గా అది దాంట్లో ఎట్లా ఉంటే మనకి లోడ్ కోడ్ ఎలా రన్ చేయాలి వాళ్ళకి అన్నీ కూడా, ఓకేనా. అందరూ లేట్ అయింది యాక్చువల్ చెప్పాలంటే. రేపు చేద్దాం అప్డేట్, రేపు వస్తుంది కదా, రేపు చేద్దాం అనుకున్నా, కానీ లోపు చాలా మంది మెసేజ్ పెడుతున్నారు యాక్చువల్గా, చాలా మంది పెడుతున్నారు మెసేజెస్. సో రేపు సాయంత్రం మీకు అప్డేట్ వస్తుందమ్మా, నేను చెప్పేసిన డైరెక్ట్గా రేపు సాయంత్రం కల్లా మీకు మెసేజ్ వచ్చేస్తుంది. అంటే మేబీ సైట్ మీకు అప్డేట్ అవుతుంది, రేపు ఈవినింగ్ కల్లా మీకు అప్డేట్ అవుతుంది, ఓకేనా. వెట్లు వస్తుంది సార్, టెన్షన్గా ఉంది, వస్తుందని ఇబ్బంది ఏం పడబాకు సుప్రియ. నీకు ఒకవేళ ఫస్ట్ పేజ్లో ఒకవేళ మిస్ అయినా సెకండ్ పేజ్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. డేట్స్ రేపు ఈవినింగ్లో వస్తాయమ్మా మీకు. ఇంకా అయితే కొంతమంది నాకు ఇన్స్టాలో పంపిస్తున్నట్టంటే కొంతమంది free seats I mean vacancies ఉన్నాయి సార్ లిస్ట్ అని చెప్పి, అఫీషియల్ మనకి ఎక్కడ బయటకైతే రాలేదు కానీ యాక్చువల్గా, బట్ కొంతమందికి లిస్ట్ అనేది మనకి బయటకు వస్తే చూపిస్తుంది. నేను తెలిసి అఫీషియల్ అయితే కాదు, అది అఫీషియల్ అయితే కాదు. బట్ మనకి కొన్ని కాల్ నేను కనుక్కున్న దాని ప్రకారం అయితే మాత్రం కొన్ని కాలేజ్ సీట్స్ అనేవి వేకెన్సీ అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువే ఉన్నాయి. ఎగ్జాంపుల్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ అలాట్మెంట్ చూపించేటప్పుడు మనకి థర్టీ ఫార్టీ సీట్స్ అక్కడ చూపిస్తున్నప్పుడు రిపోర్ట్ చేయడం వల్ల ఇంకొక ఫైవ్ టెన్ మెంబర్స్ ఇంకా ఎక్కువ ఉన్నారు యాక్చువల్గా. సో కాబట్టి మీరు అవి చూసి ఇదే అవ్వకండి, ఇంకా అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువే ఉంది. తెలిసి మోస్ట్ ప్రాబ్లం మీకు థర్డ్ ఫేజ్కి వచ్చేటప్పటికి, అంటే స్పెషల్ ఫేజ్ థర్డ్ ఫేజ్కి వచ్చేటప్పటికి దాదాపు ఫార్టీ థౌసండ్ ఎబోనే మీకు సీట్స్ అనేవి అవైలబుల్ ఉంటుంది, ఫార్టీ థౌసండ్ ఎబోనే మీకు అవైలబుల్ ఉంటాయి, ఓకేనా. సో వీవీఐట్లో ఫస్ట్ ఫేజ్లో సిఐ వచ్చింది, థర్డ్ ఫేజ్లో థర్డ్ కౌన్సిలింగ్ పెట్టుకోమ్మా, ఓకేనా.
రావచ్చు సైబర్ సెక్యూరిటీ వేకెన్సీ అందులో వీవేట్లో వచ్చిన వాళ్ళు కొంతమంది రిపోర్ట్స్లో విన్నాను యాక్చువల్లీ నేను. Sir can apply EAPCET third phase not applying first? Apply చేసుకోవచ్చు అమ్మా యశ్వంత్, అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. థర్డ్ ఫేజ్ రేపు వస్తుందమ్మా మీకు మోస్ట్ ప్రాబబ్లీ, ఓకేనా? సో because ఈరోజు మీటింగ్ అయింది కాబట్టి రేపు కల్లా మీకు అప్డేట్ ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇంకా ఎక్కువ డిలే చేయరు వాళ్ళు కూడా చేయొచ్చుగా. ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ సార్కి twenty one thousand rank, I think reservation ఉంది అనుకుంటా కదన్నా సుప్రీం, నీకు రిజర్వేషన్ ఉంటుంది కదా ఎస్సీ కదా, మేబీ ఉంది కాబట్టి మేబీ హోప్ ఉండొచ్చు నీకు అది ఈజీగా. సార్ సిఎస్సి ఎన్ని సీట్స్ ఉన్నాయి సార్ ఏపీలో? సిఎస్సి మ్యాక్సిమం టాప్ కాల్ ఎక్కువ ఫిలప్ అయిపోయినా తక్కువ నన్న, యావరేజ్ కాలేజ్ వస్తుంది యాక్చువల్గా. యావరేజ్ కాలేజ్ సీట్స్ ఎక్కువ ఉన్నాయి కానీ టాప్ కాలేజ్ మాత్రం మ్యాక్సిమం ఫిలప్ అయిపోయింది. సిఎస్ఎం కానీ సిఎస్టీ కానీ అందులో కొన్ని ఉన్నాయి మళ్ళీ. మొహమ్మద్ సరే పక్కగా వస్తుందా మ్యాక్సిమం వంశీకృష్ణ, ఓకేనా? ఇవ్వాలి తప్పదు ఇంక, ఎందుకంటే ఆల్రెడీ అఫీషియల్ మనకి నిన్నే పేపర్లు ఇచ్చారు, మీటింగ్ పెట్టుకున్నా అని చెప్పాను. సో మీటింగ్ ఈరోజు మధ్యాహ్నం అయిపోయి ఉంటుంది. సో దానికి సంబంధించిన అప్డేట్ వస్తుంది. యాక్చువల్లీ నేను కూడా చూసా కానీ రేపు వస్తుంది చెప్పా కదా మీకు, ఈ రోజు రాకపోతే రేపు గురువారం కల్లా వచ్చేస్తామని చెప్పా కదా. మేబీ గురువారం మీకు on or before six to seven మధ్యలో రావచ్చు ఇంకా ఇంచుమించు నేను అనుకుంటా అయితే. Supriya I'm O C candidate sir. ఓసీనా? చూద్దాం వెటనరీ సీట్స్ ఎన్ని ఉన్నాయో ఒకసారి కనుక్కోవాలని ఏపీలో. పైగా ఈసారి కాంపిటీషన్ కూడా ఎక్కువ లేదనుకుంటా వెటనరీకి, ఎందుకంటే అందరూ ఎక్కువగా లాంగ్ టర్మ్కి వెళ్తారు కొంతమంది, ఎందుకంటే ర్యాంక్ ఎక్కువ రోజు చాలా మంది లాంగ్ టర్మ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు కొంతమంది ఏపీలో బైబీ స్టూడెంట్స్. అట్లా ఒకవేళ కాంపిటీషన్ తగ్గితే కనుక ఈజీగా రావచ్చు అప్పుడు నీకు. Ashok seventy eight thousand five fifty five forty four triple J N T వస్తుందా? రావటానికి స్కోప్ ఉందమ్మా. ఇన్స్టాలో మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు సార్. ఇచ్చానమ్మా కల్పన, ఇంకే ఏ పేరుతుందో నాది కానీ అంటే ఇదే పేరుతుందా? Thanks for like నాన్న. సార్ గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో ఉన్నాయా సార్ సీట్స్ సిఎస్సి పేషెంట్స్కి? రఘులో ఉన్నాయి, రఘులో ఉన్నాయమ్మా, రఘులో ఉన్నాయి, కైట్లో కూడా యాక్చువల్గా, ఓకేనా? చెప్పాలంటే రఘులో కొన్ని సీట్స్ ఉంటే కైట్లో కొంచెం ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. ఆర్జిఎం వస్తుంది సార్ వన్ ల్యాక్కి. ఆర్జిఎంలో ఏదో ఒక బ్రాంచ్ అయితే పర్లేదు కానీ ఎగ్జాక్ట్ లీస్ అని చెప్పడం కష్టం. ఎవరు కిట్స్, ఔరా కిట్స్ అంట, డైనోసార్ కిట్స్ ఆర్జిఎం, ఓకేనా? ఇంకెవరున్నారన్నా? సివిల్కి ఎన్ని సీట్స్ ఉన్నాయి సార్? సివిల్లో బోల్డ్ ఉన్నాయి నాన్న గౌతమి, గౌతమి కుమారి సివిల్లో చాలా ఉన్నాయి, టాప్ కాల్ కూడా మిగిలిపోయినాయి. ఈవెన్ మనకు ఆర్వీఎస్సి కావచ్చు, ఓకేనా, వివిఐటి కావచ్చు, గాయత్రి దేవశత్ కావచ్చు, రఘు కావచ్చు, ఓకేనా, చాలా ఉన్నాయి యాక్చువల్గా. సార్ లేదు సార్ మా తమ్ముడు అకౌంట్ నుంచి. ఓకే నేను చూస్తాను ఒకసారి ఏం పెడుతుంది ఒకసారి నేను చూస్తాను మళ్ళీ. మ్యాక్సిమం ఇచ్చాను మళ్ళీ మేబీ మిస్ అయి ఉండొచ్చు కదా. పీవీపీ సిద్ధార్థాలో ఉన్నాయి సార్? ఉన్నాయి నాన్న. ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం వెయిట్ చేయనుకో చేయనుకోవద్దు.
యాక్చువల్గా ఏమైందంటే ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ ఒకేసారి వచ్చారు. యాక్చువల్గా గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో ఉన్నాయి సార్, ఉన్నాయి నన్ను చెప్పా కదా, సీసీ కూడా ఉన్నాయి. యాక్చువల్గా చెప్పంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఆది యూనివర్సిటీకి వస్తుందా సార్ అంటే మేబీ ప్రదీప్ అందులో ఏదో ఒక బ్రాంచ్లో వస్తే ఖచ్చితంగా వస్తుంది, కానీ ఎగ్జాక్ట్లీ సిఎస్సి నేను చెప్పలేనమ్మా. పీఎఫ్సి దర్దాలో IT are CSC eligibilities ఉన్నాయి ఉన్నాయి నన్ను దాంట్లో కూడా నవీన్. కాకపోతే బయట వస్తుంది కదా, ఒక రూమర్ వస్తుంది కదా మీకు పర్టికులర్ కొన్ని కొంతమంది ఇది ఈ కాల్ ఇన్స్టిట్యూట్స్ అని చెప్పాను, అది మాత్రం నమ్మద్దు మీరు. యాక్చువల్గా మనకి అఫీషియల్గా బయట రాలేదు. యాక్చువల్గా ఎప్పుడైతే మనకి వస్తే ఇలా రావాలి. యాక్చువల్గా మనకి తెలంగాణకు వచ్చింది సార్, మీరు తెలంగాణకు వచ్చింది నేను చూపిస్తాను ఒకసారి. సార్ డిగ్రీలో సీట్స్ వస్తే ఇంజనీరింగ్ కాలేజీలో మన సర్టిఫికేట్స్ రిటర్న్ ఇస్తారా? ఇస్తారమ్మా, కానీ అది చెప్పబాకండి గౌతమి, మీరు డైరెక్ట్గా నాకు డిగ్రీలో సీట్ వచ్చిన సీట్స్ డాక్యుమెంట్స్ అని చెప్పబాకండి, అర్థమైందా? చెప్పకుండా నేను డ్రాప్ అయిపోతున్నా నేను, ఓకేనా? నేను లాంగ్ టర్మ్ తీసుకొని మెయిన్స్కి లేదంటే ఎంసెట్కి కొట్టాలనుకుంటున్నాను, నాకు ర్యాంక్ మంచి కాల్ రాలేదు కాబట్టి అని చెప్పండి. అంతేగాని నాకు డిగ్రీలో సీట్ వచ్చింది నేను మేనేజ్మెంట్కి వెళ్ళిన ఆ మాట చెప్పాకండి, అప్పుడు మీ దగ్గర నుంచి మొత్తం ఫీజు కలెక్ట్ చేస్తాను. యాక్చువల్గా వెంకటేష్ వన్ ఫిఫ్టీ కేకి ఏమైనా ఎంఈ కాలేజ్ వస్తాయి సార్? IT one ఫిఫ్టీకి యావరేజ్ కొన్న కాలేజ్ వచ్చమ్మా, యావరేజ్ ఉన్న కాలేజ్లో. సార్ ఇంకా లిస్ట్ పెట్టలేదు సార్ మా తమ్ముడికి, నేను పెడతానమ్మా ఒకసారి, ఇప్పుడు నిన్న మిస్ అయ్యి ఉండొచ్చు, ఒకసారి నేను పెడతానమ్మా కల్పన, don't worry. Sir నిన్న వీడియోలో పెట్టేశాక సార్ నమ్మొచ్చా? లేదు నాన్న ప్రణవ్, నాకే ట్రస్టబుల్ కా అనిపించింది నాకైతే, ఓకేనా? ఎందుకంటే అక్కడున్న సీట్స్ కరెక్టే కానీ బట్ వేకెన్సీ వస్తే కరెక్ట్ కాదు యాక్చువల్ చెప్పాలంటే, ఎందుకంటే మనకు అఫీషియల్ రాలే ఎక్కడ కూడా, మీకు మీకు అఫీషియల్ ఎక్కడ కూడా మనకి ఏపీలో ఎప్పుడు కూడా అఫీషియల్ ఇవ్వరు యాక్చువల్గా. అదంతా జస్ట్ అంటే కొన్ని కాలేజ్ చూసుకొని పెట్టచ్చేమో కానీ రిపోర్ట్ చేయని వాళ్ళు చెప్పరు ఎప్పుడు కూడా. ఏపీలో రిపోర్ట్ చేయని వాళ్ళు ఎప్పుడు చెప్పరు మనకి యాక్చువల్గా, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు అలాట్మెంట్ కాలేజ్ వైజ్ అలాట్మెంట్ చూపించేటప్పుడు వన్ ఫార్టీ సీట్స్ అనుకోండి, అక్కడ వన్ థర్టీ ఎయిట్ చూపిస్తాయి. వన్ థర్టీ ఎయిట్ కాబట్టి మనకు ఆబ్వియస్లీ ఒక టూ సీట్స్ వేకెన్సీ అని చూపిస్తుంది, కానీ రిపోర్ట్స్లో మోర్ దాన్ టూ మెంబర్స్ ఎక్కువ ఉంటారు. ఇంకా అర్థమైందా? ఫార్మసీ కౌన్సిలింగ్ ఎప్పుడు ఉండొచ్చు? మేబీ ఈ ఉండొచ్చు అనుకుంటా, దానికి ఇది అయిపోయినాక అది వస్తాం యాక్చువల్గా. కౌన్సిలింగ్ ఏపీ ఎం ఎంపీసీ వాళ్ళు అయిపోయినాక అప్పుడు మీకు బైపీసీ స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ ఫేజ్లో ఉన్న సీట్ పోతుందని తెలియక సెకండ్ ఫేజ్ పెట్టారు సార్, సీట్ క్యాన్సిల్ అయ్యి అయ్యో. సీట్ సెకండ్ థర్డ్ ఫేజ్ ఉందమ్మా, జాగ్రత్త పెట్టమ్మా. లెవెన్ కేకి జీవీపీలో డిఆర్ఎం విట్లో సిఎస్ఎం ఎస్ఆర్ఎం, ఓకే ఎస్ఆర్ఎం విట్లో సిఎస్ స్పెషల్స్ రావచ్చా? బీసీ అబ్బాయి కొంచెం కష్టం నాన్న, వైకుంఠ ట్రై చేస్తే మేబీ రావచ్చు లక్ ఉంటే. Thank you so much, welcome నాన్న. అంటే మీరు ఇన్స్టాగ్రామ్ వెంటనే మెసేజెస్ అన్నప్పుడు అంటే కొంతమంది అంటే మెసేజెస్ బల్క్లో ఉన్నప్పుడు అంటే కొంచెం మిస్ అవ్వచ్చమ్మా. నేను ఇంటెన్షన్ అయిపోతే మిస్ చేయను యాక్చువల్ చెప్పాలంటే. మేబీ ఒక్కసారి మార్నింగ్ టైంలో మీరు క్లాస్లో ఉన్న క్లాస్ నేను క్లాస్ జరిగేటప్పుడు మీరు మెసేజ్ చేసినా కూడా నేను చూసుకోలేను, నేను ఈవినింగ్ అయితే చూసుకుంటాను మెసేజ్ యాక్చువల్గా. అర్థమైందా? అందుకని మీరు మార్నింగ్ టైం ఉండదు. Thank you so much sir, welcome నాన్న. సార్ ఎప్పుడు వస్తాయి? రేపు ఈవినింగ్ కల్లా వస్తాయమ్మా మీకు. రేపు మీకు రేపు ఈవినింగ్ కల్లా వస్తాయి మీకు యాక్చువల్గా. ఇక్కడ మీకు యాక్చువల్గా ఇదిగో ఏపీ వెబ్సైట్లో మీకు యాక్చువల్గా సైట్ చూస్తే ఇంకా అప్డేట్ అవ్వలేదు, ఓకేనా? యాక్చువల్గా మనకి ఎప్పుడు వేకెన్సీ ఉంటే ఇలా చూపించాలి మీకు. యాక్చువల్గా వేకెన్సీ ఉంటే ఇలా చూపించాలి, తెలంగాణకి ఎట్లా ఇచ్చారో అట్లా మనకి ఏపీ కూడా ఇవ్వాలి. కానీ ఏపీకి ఎప్పుడు కూడా ఇవ్వలే ఎప్పుడు. ఇంత అలసి అయితే మాత్రం ఏపీకి ఎప్పుడు ఇలా ప్రొవైడ్ చేయాలి. ఇక పక్కన వాళ్ళు కొంతమంది ఇంట్రెస్ట్ ఉండి నేను ఎట్లయితే మీకు cut off college wise select చేసి ఇచ్చాను మీకు, అట్లా కొంతమంది సెలెక్ట్ చేసుకొని చెప్పొచ్చేమో తప్ప, బట్ అది నా నాకు తెలిసి ట్రస్టబుల్ కాదు యాక్చువల్ చెప్పండి, ఓకేనా? క్లియర్ నాన్న? ఇంకేమైనా చెప్పండి డౌట్స్ నాకు. అది మోస్ట్లీ ఎప్పటికల్లా వచ్చేస్తుంది మీకు. స్టార్ట్ అయింది మాకు నెక్స్ట్ నెంబర్ మా సైడ్. డేట్స్ ఈ వీక్లో రిలీజ్ చేస్తారు మ్యాక్సిమం నాన్న. సూర్య సార్ కాల్లో కరెక్ట్ పే చేస్తాం, మళ్ళీ ఇస్తారు ఇస్తారమ్మా. ఎవరు? లలిత్ ఇస్తారు. ఫార్టీ ఫైవ్ థౌసండ్ ర్యాంక్కి రెండు మంచి కాలేజ్ చెప్పండి. రెండు చెప్పడం కష్టమైద్దమ్మా, ఫార్టీ ఫైవ్ కేకి ఎగ్జాక్ట్ చెప్పడం కష్టం. ఎందుకంటే ప్రదీప్ మనకి ఏపీలో ఏమైందంటే మీ రిజర్వేషన్లోనే ఎలర్ట్ అవ్వచ్చు, వేరే రిజర్వేషన్ కూడా ఎలర్ట్ అవ్వచ్చు కాబట్టి ఎలర్ట్ అవ్వచ్చు కాబట్టి చెప్పడం కొంచెం కష్టం. బాగా కొంచెం ఆపండి అయ్యే కొంచెం ప్లీజ్. అదిగో వినిపిస్తాం మీకు సౌండ్స్. అందుకని యాక్చువల్లీ ఈవినింగ్ టైం ఇప్పుడు ఈ వీక్లో చేయాలంటే కష్టం కొంచెం. శ్రావణ్ రాయల్ ఫిఫ్టీ త్రీ కేకి బెటర్ కాలేజ్ చెప్పండి సార్. ఫిఫ్టీ త్రీ రిజర్వేషన్ చెప్పాలమ్మా శ్రావణ్ సార్. నాకు ఆర్వీజీఎస్లో సిఎస్ వచ్చింది, వెరీ గుడ్, కళ్ళు మూసుకు వెళ్ళిపోవచ్చు. ఇంకా జిఎంఆర్లో సిఎస్ పెట్టచ్చు, వద్దు ఇంకా వద్దు నన్న. ఆర్వీజీలో సిఎస్ వస్తే ఇంక వెళ్ళిపోవచ్చు చాలు, నీకు ఈజీ. పైగా మీకు గుంటూరు లొకాలిటీ కాబట్టి అక్కడ మీకు డేటా అదేంటి క్వాంటమ్ వాల్యూ ఇలా వస్తుంది కదా కొత్తగా, ఇబ్బంది ఏమన్నా ఫోర్ ఇయర్స్లో అయిపోయినాక ఎట్టు మీకు రీసెంట్గా అనుకుంటా I think ఆర్వీజీఎస్లో సిబిఎన్ గారు అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి మీకు మీటింగ్ కూడా అటెండ్ అయిన ఉన్నారు ఒకటి స్టూడెంట్స్ సంబంధించింది, ఓకేనా? సో సరిపోతుంది యాక్చువల్లీ నువ్వు ఆర్వీజీఎస్లో ఫిక్స్ అయిపో.
నాకు ఐడియా లేదమ్మా సుప్రియ, నేను ఏపీతో కొంచెం ఈ బైపీసీ సీన్ సంబంధించి కాంటాక్ట్ కట్ అయింది యాక్చువల్, ఒకసారి మళ్ళీ కనుక్కుంటాను నీకోసం అయితే మాత్రం, ఓకేనా? సార్ రఘులో సిఎస్సి వచ్చింది, వెరీ గుడ్ నాన్న, రఘులో సిఎస్ వచ్చిందా? ఇంకా దానికన్నా బెటర్ కాల్ ట్రై చెప్పు, థర్డ్ పేజ్లోకి వస్తాయి. నాకు గొంతు వినిపిస్తా మీకు సౌండ్లో? ఫార్మసీ ఎప్పుడు వస్తుంది చెప్పా కదమ్మా అఖిల, మేబీ ఈ వీక్లో రావచ్చు మీకు, ఎందుకంటే ఇది అయిపోయి నాకు వన్స్ ఎంపీ స్ట్రీమ్ అయిపోయినాక ఇంక బైపీసీ స్టార్ట్ చేస్తారు. హర్ష కౌన్సిలింగ్ ఉంటుందమ్మా యాక్చువల్గా, మీకు ఆల్రెడీ నేను పేపర్లో కూడా మీకు చెప్పా కదా మీకు ఇది కనిపిస్తుంది మీకు ఇది జరపాలి అన్నారంటే ఖచ్చితంగా జరిగింది. ఎందుకంటే కాలేజ్ నుంచి మీ స్టూడెంట్స్ నుంచి ఎక్కువ ప్రెషర్ కాదు, కాలేజ్ నుంచి ఎక్కువ ప్రెషర్ వస్తుంది చెప్పాలంటే. ఎందుకు కాలేజ్ అంటే వాళ్ళ సీట్స్ ఎక్కువ మిగిలిపోయినాయి కదా, ఎక్కువ మిగిలిపోతే ఉన్న ఇరవై మందితో ముప్పై మంది కాలేజ్ రన్ చేయాలంటే కష్టం కదా, రీయింబర్స్మెంట్ రావాలి కదా, మనీ రావాలి వాళ్ళకి. ఒక వంద మందికి వచ్చేటువంటి రీయింబర్స్మెంట్ ఫీజు వేరు, ఇరవై మందికి వచ్చే ఫీజు రీయింబర్స్మెంట్ వేరు కదా. అందుకని చెప్పాను మీకు ఏం చేస్తుంటే ఆ ఎక్స్ట్రా మనీ ఎక్స్ట్రా స్టూడెంట్స్ ఎక్కువ జాయిన్ అవుతారని చెప్పని కాలేజ్ వాళ్ళ నుంచి ఎక్కువ ప్రెషర్ వస్తుంది యాక్చువల్ గవర్నమెంట్ మీదకి. ఏదో మీ స్టూడెంట్స్ మీద ప్రేమతో పెట్ట నేను అనుకో అనుకోబాకండి, ఓకేనా? కాలేజీ వాళ్ళ నుంచి ప్రెషర్ ఎక్కువ వస్తుంది. మా కాలేజ్లో వంద సీట్స్ ఉన్నాయండి, ట్వంటీ మాత్రం ఫిల్అప్ అయినాయి, ఈ ట్వంటీ మెంబర్స్ మీరు రన్ చేయలేము కాలేజీ, కాబట్టి మీరు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ పెడితే ఇంకొక ఇరవై మంది జాయిన్ అవుతారు, అట్లీస్ట్ మాకు చెప్పుకోవడానికి ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు కాబట్టి మా కాలేజ్ రన్ చేసుకోగలుగుతామని చెప్పని చెప్తారు యాక్చువల్గా. అదే నేను చెప్పిన పాయింట్, వంద మందికి ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ కాలేజ్లో నాకు వంద మంది జాయిన్ అవ్వాలనుకుందాం, వంద మంది అనుకుందాం, అందులో ఇరవై మంది జాయిన్ అయ్యారు కౌన్సిలింగ్ ప్రకారంగా. కౌన్సిలింగ్ నాకు ఓన్లీ ఫార్టీ మెంబర్స్ జాయిన్ అయ్యారు అనుకుందాం, ఈ ఫార్టీ మెంబర్స్ నేను రన్ చేయలేము కాలేజీ. అదే నేను థర్డ్ ఫేజ్ పెడితే మేబీ ఇంకో పది మంది ఇరవై మంది జాయిన్ అవ్వచ్చు ఎక్స్ట్రాగా, అప్పుడు సిక్స్టీ మెంబర్స్ అనుకోండి, కొంచెం చెప్పడానికి బాగుంటుంది, రన్ చేయడానికి కూడా కొంచెం పర్లేదు అనిపిస్తుంది కాలేజ్. సో కాలేజ్ నుంచి ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి యాక్చువల్గా, అర్థమైందా? సో మోస్ట్లీ పెట్టడానికి స్కోప్ ఉంది, ఆల్రెడీ మీటింగ్ పెట్టాలంటే అర్థమైపోవాలని మీకు. ఈ వీక్లో ఇస్తారు నాన్న, ఫ్రైడే నుంచి స్టార్ట్ చేస్తారేమో కౌన్సిలింగ్ చండగా మీకు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకసారి కౌన్సిలింగ్ కనుక వచ్చిందంటే కనుక మీకు నెక్స్ట్ ఇమ్మీడియట్ స్టార్ట్ చేస్తారు నెక్స్ట్ మీకు. బస్ ఫీజు రిటర్న్ ఇస్తారా? బస్ ఫీజు డౌట్ అమ్మా, కొంత కట్ చేసుకుని కొంత ఇవ్వచ్చు అనుకుంటాను నన్ను. నన్ను ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఆపండి, నన్ను లైవ్ త్వరగా ఎండ్ చేసేసుకుంటాను. ఈరోజు ఏమీ అప్డేట్ రాదు సార్, ఈరోజు ఏమి అప్డేట్ కాదమ్మా, జస్ట్ ఈరోజు ఏమి ఇవ్వరు యాక్చువల్గా, సైట్లు ఇప్పుడు రేపు ఇస్తారు చెప్పాను మీకు ఆల్రెడీ. నేను నిన్న కూడా చెప్పి మీకు వెనస్డే రాదమ్మా, మీకు థర్స్డే ట్రై చేయమని చెప్పాను, గుర్తు మీకు. వెనస్డే రాదు, ఒక లక్ బాగుండి ఒకవేళ వాళ్ళు ఇవ్వాలనుకుంటే మేబీ నేను మీకు రేపు night eight o'clock nine o'clock వస్తే, లేకపోతే కనుక మన ట్యూస్డే ట్రై చేయమని చెప్పాను, థర్స్డే ట్రై చేయమని చెప్పాను. మేబీ అదే అవుతుంది అనుకుంటా మీకు ఇంచుమించుగా. ఏవి నా అర్థం కాలన్నారు ఆర్టీ గేమింగ్ మళ్ళీ రిపీట్ చేయి కామెంట్ ఒకసారి. థర్డ్ కౌన్సిలింగ్ ఉంటుందమ్మా, మేబీ రేపు రావచ్చు మీకు దానికి. ఎస్విసి బెస్ట్ ఎవరు? శ్రావణ్ రాయల్.
సార్ లెవెన్ కేకి బాయ్ విత్ సిఎస్ కొంచెం కష్టం యాక్చువల్గా చెప్పాలంటే, ఒకరు వేకెన్సీ ఎక్కువ రావచ్చు అక్కడ. మైనింగ్ నేను మినీ గేమింగ్ యాక్చువల్లీ నేను గెస్ట్ చేసిన ప్రకారం అయితే కరెక్ట్గా రావాలన్నమాట టైంకి అయితే. Anil sir C S C R V J C S C very difficult select actually Vaikuntha Venkatrao. మీకు ఒకవేళ మీకు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అయితే కనుక అనిల్ సిఎస్సి బెస్ట్ ఆప్షన్ అవుతుంది. లేదు ఒకవేళ మీరు గుంటూరు విజయవాడ ప్రకాశం ఇటువైపు అయితే కనుక మీరు ఆర్వీజేసీ సిఎస్కి వెళ్ళిపోండి, బెస్ట్ ఆప్షన్ మీకు అది. సార్ ఈరోజు బాయ్స్కి ట్వంటీ టూ కేకి ర్యాంక్కి మంచి కాలేజ్ చెప్పండి. Twenty two K rank B ఈరోజు ఉంటే టాప్ ట్వంటీ పెట్టుకోమ్మా, top twenty maximum top fifty సరిపోతుంది, బట్ మార్చిన టాప్ ట్వంటీ ఫైవ్ తీసుకో. ఎంబీలో సిఎస్సి వచ్చింది, ఫీజు చాలా చెప్ నేను ఆల్రెడీ చెప్పుకుని చెప్తాను సతీష్ మీకు ఇది. నేను ఎంబీయూకి ఎంబీయూకి మేము స్కిప్ చేయమని చెప్పి యాక్చువల్గా నేను నాకు తెలిసి స్టూడెంట్స్ చెప్పిన రివ్యూస్ నా దగ్గర ఒరిజినల్గా ఉన్నాయి, ఎక్కడ చూపించి పబ్లిక్ డొమైన్ నేను చెప్పలేను కానీ వాటి గురించి నాకు తెలిసి అయితే మాత్రం దాన్ని స్కిప్ చేయడం బెస్ట్, దాన్ని స్కిప్ చేయడం బెస్ట్ అని చెప్తాను యాక్చువల్గా. Admission fee three five thousand five hundred pay చేశారు, మరి ఎలా సార్? అది రిక్వెస్ట్ సార్ అమ్మ, కొంతమంది ఒక వన్ థౌసండ్ రూపీస్ కట్ చేసుకుని రిమైనింగ్ ఇవ్వచ్చు. Sir seventy five percent attendance ఉండాలి అంటున్నారు, మరి క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి వన్ మంత్ అవుతుంది కదా నాన్న, ఒక గుర్తుపెట్టుకో, నీకేం చేస్తారంటే ఈ సెవెంటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ అది మీకు సెప్టెంబర్ క్లాస్ ప్రాపర్ స్టార్ట్ అయింది స్టార్ట్ కౌంట్ అవుతుంది మీకు అది. సరే కొన్ని కాలేజ్లో సిలబస్ స్టార్ట్ అయ్యి చేశారు కదా సార్, సిలబస్ స్టార్ట్ చేసినప్పుడు పెద్దగా అవ్వదమ్మా యాక్చువల్గా. ఫస్ట్ ఉంటే చెప్తే ఇంట్రడక్షన్ పార్ట్ స్టార్టింగ్ పార్ట్ చెప్తారు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, ఓకేనా. ఆర్టీ గేమింగ్ సిలబస్ ఏం పెద్దగా ఇబ్బంది ఏం కాదు. Third phase కౌన్సిలింగ్ లేదంటున్నారు, ఎవరు చెప్పారమ్మా Nandesh? Chaitanya college college Vizag average అమ్మా, interesting topics. Third phase counselling అది మీరు శ్రవణ్ ఫిఫ్త్ కేకి బెటర్ కాలేజ్ చెప్పండి, ఫిఫ్త్ కే రిజర్వేషన్ చెప్పాలమ్మా రా శ్రావణ్. నా గొంతు అరుస్తున్నా మీకు వినిపిస్తామ్మా గొంతు నాది క్లియర్గా, నాకు వాయిస్ క్లియర్ ఉంది మీకు. Sir bus distance does not matter, I'm from Srikakulam, Anil C S C R V J C S C. Anil సిఎస్సికి వెళ్ళిపోప్పుడు why Venkatrao, Anil సిఎస్సికి వెళ్ళిపోప్పుడు నీకు శ్రీకాకుళం అని చెప్పావు కాబట్టి నేను అనిల్ సిఎస్సికి ప్రిపేర్ చేస్తాను కంపెనీ, ఓకేనా అమ్మా. ఒక్క నిమిషం, ఒక్క ఫైవ్ మినిట్స్ ఆపండి అన్న. సార్ బీవీఎట్లో ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి సార్? బాగుంటాయి అన్న, బీవీఎట్లో బాగా డెవలప్ అవుతుంది కూడా చెప్పండి. రెగ్యులర్ స్ట్రెంత్ చాలా ఎక్కువగా ఉంది, నేను ఆల్రెడీ చెప్తున్నా కదా లలిత్, నాకు తెలిసి సిఎస్సిలోనే nine sixty nine hundred members ఉన్నారు రేపు ఫస్ట్ ఇయర్లోనే. సిఎస్ఎం వేరు, మళ్ళీ ఈసీ వేరు, ఈవీ వేరు, దానిలో కలిపి థౌసండ్ పైన వెళ్ళిపోతుంది. మరి అంతమందికి ఎలా తెప్పిస్తారు చెప్పండి? ఫిఫ్టీ త్రీ కేకి ఓసీలోస్ అంటే టాప్ ట్వంటీ ఫైవ్ పెట్టుకోమ్మా, సేఫ్ సైడ్కి ఇంకొక ఫైవ్ టెన్ కాలేజ్ ఎక్స్ట్రా పెట్టుకో. ఫస్ట్ అయితే ట్వంటీ ఫైవ్ ప్రయారిటీ నువ్వు. రేపటికల్లా వస్తామా మీకు మ్యాక్సిమం.
R V J C I T versus Vignan Vizag C S M. Vignan C S M అమ్మ. Sixteen one lakh sixty six thousand అప్పుడు చాలా ఎక్కువ ర్యాంక్ నాన్న. Interesting topics. ఒకవేళ ఎస్సీ రిజర్వేషన్ అయితే కనుక టాప్ థర్టీ కాల్ పెట్టుకో, బీసీ కానీ ఓసీ కానీ అయితే కనుక ఎక్కువ కాల్ పెట్టుకోవాలి, దాదాపు టాప్ ఫిఫ్టీ సిక్స్టీ దాకా పెట్టుకోవాలి. నువ్వు seventy eight thousand five forty four rank వచ్చింది సరే. ట్రిపుల్ జేఎన్టీ అనంతపూర్ వస్తుందా సార్? మేబీ ఛాన్స్ ఉండొచ్చమ్మా అశోక్ అనిల్. సార్ ఈసీకి ఎస్ఆర్కేఆర్లో వేకెన్సీస్ ఉన్నాయి ఉంది నాన్న, ఈసీకి అయితే వేకెన్సీ ఉన్నాయి నాన్న. Thanks for like నాన్న. రేపటికల్లా వస్తాయి మీకు మ్యాక్సిమం నాన్న. కండిషన్ రేపటికల్లా వస్తాయి. టెన్ కే ర్యాంక్కి మంచి కాలేజ్ చెప్పండి. టెన్ కే ర్యాంక్ అంటే టాప్ టాప్ టెన్ పెట్టుకోవచ్చమ్మా. ఏమైనా ఎస్పీ చెప్పలే నాకు అది. విజ్ఞాన్ స్ట్రెంత్ చెప్పండి సార్. విజ్ఞాన్ స్ట్రెంత్ ఏంటన్నా అంటే కాలేజ్ బాగుంటుందా లేదని అంటున్నావు నువ్వు. ఉన్న వాటిలో కొంచెం బెస్ట్ అని చెప్పొచ్చు, జాయిన్ అవ్వచ్చు అయితే. లలిత్ ఆర్జిఎం నంద్యాల సిఎస్సి సిఎస్ఎంకి వేకెన్సీస్ ఉన్నాయి, రెంట్లో ఉన్నాయి. సిఎస్లో మిగిలిపోయినాయి, సిఎస్ఎం కూడా మిగిలిపోయినాయి. అక్కి Shravan Royal thank you sir, welcome నాన్న. లెవెన్ కేకి మీ బెస్ట్ కాలేజ్ చెప్పండి. లెవెన్ కేకి నాకు తెలిసి బీవేట్ ట్రై చేయండి అన్న. బీవేట్లో మంచి రావచ్చు అనుకుంటే, బిట్టు కొంచెం కష్టమేమో కానీ ఆ టాప్ టెన్ కాలేజ్ ట్రై చేసుకో. ఏది ఆర్వీజేసీ కావచ్చు, వివిఐటి కావచ్చు, అనిల్ కానీ విష్ణు కానీ, ఓకేనా. గాయత్రి కొంచెం కష్టం అవ్వచ్చు, ఇవి పెట్టుకోవచ్చు నాన్న. వేము బెస్ట్ కాలేజ్ కాదు నాన్న యాక్చువల్గా. నందీష్ చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఉన్నట్లు కొంచెం పర్లేదేమో కానీ బట్ యావరేజ్ అని చెప్తాను నేనైతే మాత్రం. ప్లేస్మెంట్స్ చాలా తక్కువ వస్తాయి, క్యాంపస్ బాగున్నా కూడా కొంచెం ఆల్మోస్ట్ లెస్ అని చెప్తా. అన్నమాచార్య తిరుపతి బెస్ట్ అమ్మా ఆర్జీఎం కన్నా. ఎంబీఏలో సి ఈసీకి సెవెంటీ ఎయిట్ థౌసండ్ వస్తుంది సార్. సీట్స్ వేకెన్సీ కాబట్టి మేబీ రావచ్చమ్మా అశోక్, కానీ ఎక్స్ట్రా ఫీజ్ చాలా ఉంటుంది అక్కడ, ఎక్స్ట్రా ఫీజ్ చాలా ఎక్కువ ఉంటుంది మీకు అది. ఎస్వీసీలో తిరుపతిలో ఈసీ వేకెన్సీస్ ఉన్నాయా సార్? ఉన్నాయి నాన్న. జిఎంఆర్ సిఎస్సి ఆర్వీజేసీఎస్సి. రవికుమార్ నేను ఆర్డర్ వైజ్ చెప్పంటే ఆర్వీజేసీ ఇస్తా, ఆర్వీజేసీ కానీ అనిల్ కానీ ఆల్మోస్ట్ నెక్ నెక్ ఉంటాయి. ఆ తర్వాత జిఎంఆర్కి ఇవ్వచ్చు.
Dates ఎప్పుడు రిలీజ్ చేస్తారు? రేపు చేస్తారమ్మా మ్యాక్సిమం. నాన్న నేను చాలా డిస్టర్బెన్స్ ఉంది, నేను లైవ్ ఎండ్ చేస్తాను, ఓకేనా? నా వాయిస్ మీకు వినిపిస్తుంది నాకు తెలియదు, కానీ నేను లైవ్ ఇక్కడ ఎండ్ చేస్తాను. మీకు డౌట్స్ ఏమంటే కింద కామెంట్ చేయండి. రేపు కుదిరితే మార్నింగ్ టైంలో వీలుంటే నీకు డౌట్స్ క్లారిఫై చేస్తా. రేపు మార్నింగ్ నేను పెడతా లైవ్, ఓకేనా? చాలా ఎస్వీలో కెమికల్ ఇంజనీరింగ్ వస్తుందా సార్? చెప్పలేమన్నా, రావచ్చు. వేకెన్సీ ఉంటే కనుక అవైలబిలిటీ ఉంటే రావచ్చు. ఎస్వీసి తిరుపతిలో IT seats vacancy ఉన్నాయి నాన్న, ఎస్వీలో కూడా మిగిలిపోయిన యాక్చువల్గా, ఓకేనా? R G M versus Annamacharya institute and technology నేను చెప్పా కదమ్మా, నాకు తెలిసి యూనివర్సిటీ కాదు అంత అర్థమైంది నాకు, అన్నమాచార్య యూనివర్సిటీ కాదు. Anil R V J C S which is best. First point అనిల్కి ఇవ్వు, తర్వాత ఆర్వీజేస్కి ఇవ్వచ్చు. రేపు ఈవినింగ్ పక్క మ్యాక్సిమం అన్న ట్వంటీ నైన్ కేకి ఆర్వీజేసీలో సిఈసి వస్తుందా? కొంచెం కష్టం. ఈసీనా సమ్ ఛాన్స్ are there అన్న వేణుగోపాల్. అట్లా నేను సెంటర్లో ఉన్నా యాక్చువల్గా, మెయిన్ రోడ్ మీద, అర్థమైందా? అందుకని చెప్పి సౌండ్ ఇంకా ఎక్కువ వస్తుంది మీకు అది. సో కంచికల్ ఎంఐసి బిలో యావరేజ్ అని చెప్తామ్మా, యావరేజ్ అని బిలో యావరేజ్ అంటే ఆల్మోస్ట్. చాలా యూనివర్సిటీస్ అవుతుంది. ఆర్టీ గేమింగ్ ఆర్జిఎం కాదు, అన్నమాచార్య వాళ్ళ యాక్చువల్గా ఆర్జిఎం ఒకటి, గైడ్ కూడా మనకి అది గోదావరి గ్లోబల్ కూడా వెళ్ళాం కదా మనకి లాస్ట్ ఇయర్ అట్లా. యూనివర్సిటీస్ ప్రపోజల్ చాలా ఉన్నాయి, కానీ అలా ప్రతి యూనివర్సిటీ కూడా మంచిగా ఉందని మనం చెప్పలేము యాక్చువల్గా, ఓకేనా? ఎస్వి తిరుపతి సీట్స్ ఉన్నాయి ఉన్నాయి నాన్న శ్రావణ్ రెడ్డి ఒకవేళ కృతి రెడ్డి రేపు ఉంటే రేపు చేస్తానమ్మా. అన్న ఏమనుకోబాకండి, కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది కాబట్టి నేను లైవ్ ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద ఆగండి. ఇప్పుడు ఆపారు, చెప్పండి అన్న. మీటింగ్ అప్డేట్ ఇంకా రాలేదు యాక్చువల్ నాకు తెలిసి నా దగ్గర, అది బయట రానివ్వరు యాక్చువల్ బయట అది, ఓకేనా? పీయూసీ తర్వాత బెస్ట్ అని యాక్చువల్గా, కాకపోతే కొన్ని ఇష్యూస్ ఉంటాయి, ఆ లెఫ్ట్ వాళ్ళు కూడా బాగుంటుంది యాక్చువల్గా. బట్ ఫస్ట్ పాయింట్ అయితే పీయూసీ తర్వాత బాగుంటుంది యాక్చువల్గా. సెవెన్ ఉన్నాయమ్మా సీట్స్ ఉన్నాయి. బీబీఐటి బెస్ట్ అమ్మా నాకు తెలిసి, మినీ గేమింగ్ బీబీఐటి బాగా డెవలప్ అవుతుంది యాక్చువల్. బీబీ బిట్ విఐటిబి కన్నా బీబీఐటి బాగా డెవలప్ అవుతుంది యాక్చువల్ చెప్పాలంటే. Thanks for like. Mohan Babu university మంచిదేనా సార్? బెటర్ స్కిప్ నాన్న, మోహన్ బాబు స్కిప్ చేసి మంచి కాలేజ్ చూసుకో అక్కడ. ప్రదీప్ ఉన్నాయమ్మా దాంట్లో కూడా మీకు. టుమారో మార్నింగ్ నా తెలిసి రాకపోవచ్చు, ఈవినింగ్ రావచ్చు మీకు, ఓకేనా? Art gaming సరే, ఎనీవే లైవ్ ఎండ్ చేస్తాను, ఓకేనా? సౌండ్ ఎక్కువ వస్తుంది కాబట్టి వద్దనుకున్నా కూడా మీకు కామెంట్ కింద కామెంట్ చేయండి, ఓకేనా? లేదా ఇన్స్టాగ్రామ్ ఐడి మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్ ఇచ్చాను, అక్కడ టెక్స్ట్ చేయండి నాకు అది, సరేనా? So thank you once again. రేపు కుదిరితే రేపు మార్నింగ్ రేపు ఈవినింగ్ ఖచ్చితంగా నేను లైవ్ చేస్తాను. So thank you once again live చేయనందుకు. సో డౌట్స్ కింద కామెంట్ చేయండి, ఓకేనా? గుడ్ నైట్ అన్న, all the best. Third phase రావాలి కాబట్టి అందరికి ఆల్ the best చెప్తాను.